ఈరోజు కథ అత్త కోడలు, రచన రేణుక గారు. కథ చివరి వరకు విని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఒక అమ్మాయి పెళ్లి కూతురుగా రెడీ అయ్యి అద్దం ముందు కూర్చుని తన స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఈలోపు పంతులు గారు పెళ్లి కుమార్తెను తీసుకురండి అనే పిలుపుతో పెళ్లి కుమార్తెను మండపానికి తీసుకెళ్లారు. ఆ పెళ్లి కుమార్తెను చూస్తున్న బంధువులు, స్నేహితులు ఒక దేవకన్యను చూస్తున్నట్టుగా, ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టుగా చూస్తుంటారు. ఆ అమ్మాయి పేరు లావణ్య. పేరుకు తగ్గట్టుగానే లావణ్యంగా ఉంటుంది. అందంతో పాటు ఆస్తులు కూడా బాగా ఉన్నాయి. లావణ్యకి తగ్గట్టుగానే పెళ్లి కొడుకు ఆ శ్రీరామచంద్రుడే మండపంలో కూర్చున్నట్టుగా ఎంతో అందంగా ఉంటాడు. పెళ్లి కొడుకు పేరు రాహుల్. అనిల్ రాధగారికి ఒక్కగాని ఒక్క కొడుకు. బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం. తన పెళ్లి బాధ్యత కూడా వాళ్ళ అమ్మా నాన్న చేతిలో పెట్టడంతో అందంలోనూ ఆస్తులోనూ చదువులోనూ ఏమాత్రం తగ్గకుండా మంచి సంబంధం అని లావణ్యకి ఇచ్చి పెళ్లి చేస్తారు. పెళ్లిలో అందరూ రాధ ఎంత అదృష్టవంతురాలు, చాలా డబ్బున్న అమ్మాయి కోడలుగా వచ్చినందుకు రాధగారిని పొగుడుతూ ఉంటారు. పెళ్ళంతా పూర్తయిన తర్వాత ఎవరి పనులు వారివి అన్నట్టుగా రాధగారు వంటింట్లో, అనిల్ గారు ఆఫీస్కి వెళ్తున్నారు. రాహుల్ కూడా లేచి రెడీ అయ్యి టిఫిన్ తినడానికి వస్తాడు. లావణ్య ఎక్కడ్రా అంటుంది. ఇంకా లేవలేదు అమ్మా, ఇప్పుడే లేపుతాను అంటూ వెళ్తుంటాడు. రాధగారు కోడల్ని కూతురులా చూసుకోవాలి అని ముందే ఫిక్స్ అయిపోయి, వద్దులేరా, కాసేపు పడుకోనివ్వు, పెళ్లిలో బాగా అలసిపోయింది, రెస్ట్ తీసుకోనివ్వు. ఇది టూ మచ్ అమ్మా, దానికి నాతోనే పెళ్ళయింది, నేను లేచి రెడీ అవ్వలేదా? లావణ్యాన్ని మాత్రం ఎందుకు కాసేపు పడుకోనివ్వు అంటావు? అది కాదురా పాపం, అసలే అలసిపోయింది, ఇంకా రెండు రోజులు లీవ్ ఉంది కదా, పడుకోనివ్వు, తర్వాత ఎలాగో పరుగులు పెడుతూ వెళ్ళాలి కదరా, అందుకే అలా అన్నాను. నువ్వు మరీ ఎక్కువ ఆలోచించకమ్మా, తర్వాత నువ్వే ఎక్కువ బాధపడతావు, తర్వాత నీ ఇష్టం, నాకు టైం అవుతుంది బాయ్ అనుకుంటూ వెళ్ళిపోతాడు. టైం పదకొండు అవుతుంది. అప్పుడు లేస్తుంది తీరిగ్గా లావణ్య. అత్తమ్మ కాఫీ అంటూ రూమ్లో నుండి అరుస్తుంది. రాధగారు కాఫీ తీసుకెళ్ళిస్తుంది. కాఫీ తాగి రెడీ అయ్యి రామ్మా అని కిందకి వెళ్తారు రాధగారు. రాధగారు లావణ్య కిందకి వస్తే తనతో సరదాగా మాట్లాడుకోవచ్చు అన్నట్టుగా లావణ్య రాక కోసం చూస్తుంటారు. లావణ్య చాలా టైం తీసుకుని అందంగా రెడీ అయ్యి మంచి చీర కట్టుకుని కిందకు వచ్చి సోఫాలో కూర్చుంటూనే టీవీ ఆన్ చేసుకుని ఫోన్ చూసుకుంటూ కూర్చుంటుంది. రాధగారు అడిగిన దానికి ఏదో చెప్పాలి అన్నట్టుగా సమాధానం చెప్తుంది ఫోన్లో చూసుకుంటూనే. రాధగారు చాలా అసహనంగా టీవీ చూసుకుంటారు. టైం కావడంతో రామ్మ భోజనం చేద్దామంటారు రాధగారు. నాకు ప్లేట్లో పెట్టి ఇలా ఇచ్చేయండి అత్తమ్మ, నేను ఇక్కడే తినేస్తాను అంటూ ఫోన్ చూసుకుంటుంది. రాధగారు చాలా ఫీల్ అవుతారు. అయినా కూడా నా కూతురి అడిగితే ఇవ్వనా ఏంటి అనుకుని ప్లేట్ తెచ్చి ఇస్తుంది. కొత్త కోడలు కదా అని తనకు నచ్చిన వంటలన్నీ చేస్తారు రాధగారు. లావణ్య మాత్రం అవేం పెట్టనట్టుగా పెట్టినవి తినేసి కనీసం వంట బాగుందని చెప్పకుండా తన రూమ్కి వెళ్ళిపోతుంది. సాయంత్రం అవ్వడంతో అనిల్ ఇంకా రాహుల్ కూడా ఇంటికి వస్తారు. అయినా కూడా లావణ్య కిందకి మాత్రం రాదు. రాహుల్ వచ్చి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి, ఏంటి లావణ్య ఇక్కడే ఉన్నావు, కాసేపు కిందకి వెళ్ళి అమ్మతో కూర్చోవచ్చు కదా, లేదు రాహుల్, భోజనం చేసే వరకు కిందే ఉన్నాను, భోజనం అయ్యాక రూమ్కి వచ్చా అని చాలా తేలిగ్గా చెప్పేస్తుంది. రాహుల్ సరేరా కిందకి వెళ్ళి కూర్చుందా అంటాడు. లేదు రాహుల్, కాసేపు బయటకు వెళ్దాం అంటూ బ్రతిమాలుతుంది. రాహుల్ కాదనలేకపోతాడు. ఇద్దరు కిందకు వచ్చి బయటకు వెళ్తున్నాం అని చెప్పి వెళ్ళిపోతారు. రాధగారు మాత్రం కొంచెం బాధగా ఉండడం గమనించిన అనిల్ గారు ఏమిటి అలా ఉన్నావు అంటారు. జరిగింది మొత్తం చెప్తుంది. వదిలే రాధా, చిన్నపిల్ల కదా, అలానే ఉంటుంది, తానే తెలుసుకుంటుందిలే, వదిలే అని టీవీ చూసుకుంటూ కూర్చుంటారు. లావణ్య రాహుల్ మాత్రం చాలా ఆనందంగా బయట తిరిగి బయటే తినేసి వస్తారు. ఇవేమీ తెలియని అనిల్ రాధగారు పిల్లల కోసం తినకుండా ఎదురు చూస్తూ ఉంటారు. ఇద్దరూ మంచిగా తినేసి ఎప్పటికో లేట్గా ఇంటికి వస్తారు. భోజనం చేద్దురు రండి అంటుంది రాధగారు. తినేసాం అమ్మా అంటాడు రాహుల్. అదేమిటిరా ఒక్క మాట కూడా చెప్పలేదు. అందులో చెప్పడానికి ఏముంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అలా బయట తినడంలో తప్పేముంది అని చాలా పరుషంగా మాట్లాడుతుంది. రాహుల్ అనిల్ అలా చూస్తూ ఉంటారు. లావణ్య మాత్రం తన ధోరణిలో తాను అనేసి రూమ్కి వెళ్ళిపోతుంది. రాహుల్ కూడా తనతో పాటే రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు. రాధగారు మాత్రం రాత్రి నిద్ర పట్టక అలా తిరుగుతూనే నేను కూతుర్లా చూసుకోవాలి అనుకుంటే ఈ అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడుతుంది అని ఆలోచిస్తూ రాహుల్ కూడా ఏం మాట్లాడలేదు అనుకుంటూ ఉంటారు. రాహుల్ మాత్రం ఫ్రెష్గా నిద్రలేచి కిందకి వచ్చి కిచెన్లో ఉన్న అమ్మ దగ్గరికి వెళ్ళాడు. కాఫీ ఇచ్చి పనిలో మునిగిపోతుంది. అమ్మ రాత్రి జరిగిన దానికి ఫీల్ అయ్యావా అమ్మ అంటాడు. ఇప్పుడు గుర్తు వచ్చానారా? అలా ఏం కాదమ్మా, నైట్ మాట్లాడితే ఇంకా గొడవ పెద్దగా అవుతుంది అని మాట్లాడలేదు. కోడల్ని కూతుర్లా చూసుకుంటా అన్నావు, ఏమైందమ్మా అలా ఉన్నావు? చూసావు కదరా, నేను అలాగే చూసుకోవాలి అనుకున్నాను, తను మాత్రం అలా ఉండడం లేదు. ప్రతి అత్తగారు చేసే తప్పు అదేనమ్మా, కోడల్ని కోడలుగా మాత్రమే చూడు, కూతురులా కాదు. తను నీ తర్వాత నీ బాధ్యతలన్నీ చూసుకోవాలి. అలాంటిది నువ్వే తనకి ఏం చెప్పకుండా తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేలా నువ్వే చేసావు. అర్థమయ్యింది అనుకుంటున్నా, నువ్వే ఆలోచించుకో అని వెళ్ళిపోతాడు. రాధగారు కొడుకు మాటలు అర్థమైన దానిలా నెక్స్ట్ డే మార్నింగ్ ఆరు గంటలకే నిద్ర లేపుతుంది కోడల్ని. తనతో పాటు పూజ చేయిస్తుంది. లావణ్య రాధగారిని కొత్తగా చూస్తుంది. అత్తగారి హోదాలో వంట చేయిస్తుంది కోడలతో. నా తర్వాత ఈ బాధ్యతలన్నీ నువ్వే చూడాలి కదమ్మా, అందుకే నీకు ఇవన్నీ అలవాటు అవ్వాలని చెప్తున్నా అంటారు. రాధగారు చెప్పినట్టే అన్నీ చేస్తుంటుంది. సాయంత్రం రాహుల్ వచ్చే టైంకి కాఫీతో ఎదురొస్తుంది. కాఫీ తీసుకుని రాధగారిని చూస్తాడు. రాధగారు నవ్వుతారు. భోజనాలు ముగించుకుని రూమ్కి వెళ్తారు రాహుల్ లావణ్య. వెళ్తూనే లావణ్య జరిగింది మొత్తం చెప్పి, మా అమ్మ అయితే ఏం పని చెప్పదు, అత్తమ్మ నాతో అన్ని పనులు చేయించారు అంటూ చెప్పి ఏడుముఖం పెడుతుంది. రాహుల్ నవ్వుతాడు. మీకు నవ్వు వస్తుందా నాకు ఏడుపొస్తుంటే? నా లావణ్య ఏడుస్తుంటే నేను నవ్వుతానా అంటూ వెనుక నుండి పట్టుకుని, లావణ్య ఒకటి చెబుతాను విను, అమ్మ ఎప్పటికీ అమ్మే, అత్త ఎప్పటికీ అమ్మ కాలేదు. ఎందుకంటే నువ్వు ఇక్కడికి వచ్చింది ఈ ఇంటి బాధ్యతలు తీసుకోవడానికి, అంతేకాని మీ ఇంట్లో మీ అమ్మ దగ్గర ఉన్నట్టు గారంగా తిని పడుకోవడానికి కాదు. నిన్ను అమ్మ కూతురులా చూసుకోవాలి అనుకున్నప్పుడు నువ్వెలా ప్రవర్తించావు? మీ అమ్మతో అలానే మాట్లాడతావా? మాట్లాడవు కదా. ఇది కూడా అంతే. అత్తగారికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వు, కోడలిగా ఎలా ఉండాలో నేర్చుకో, అంతేకాని ఇలా అలగడం కాదు అని నేను చెప్పాల్సింది నేను చెప్పాను, తర్వాత నీ ఇష్టం అని పడుకుంటాడు. రాహుల్ చెప్పింది ఆలోచిస్తూ తను చేసిన తప్పును తెలుసుకున్న తర్వాత నుండి అత్తమామలతో మర్యాదగా మెలుగుతూ తన బాధ్యతలు నిర్వర్తిస్తూ ఎంతో ఒద్దికగా అత్తగారి మాటతో తూచా తప్పకుండా పాటించడంతో అనిల్ గారు రాధగారు ఎంతో ఆనందంగా ఉంటారు. అది చూసిన రాహుల్ లావణ్య మీద ఇంకా ఇష్టంగా ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. అంతే కదండి, అత్తగారు అమ్మలా మారితే ఆ చనువుతో చిన్న మాట అన్నా అది కోడలికి బాధ కలగొచ్చు. కోడలు కూతురుగా మారి ఏదో విసుగ్గా చిన్న మాట అన్నా అది మీకు బాధ కలిగించవచ్చు. అందుకే అత్తగారి హోదాలోనే కోడలికి చెప్పాల్సినవి చెప్తే ఇలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే కోడలు కూడా అత్తగారితో ఎలా మెలగాలో కూడా అమ్మాయి తల్లిదండ్రులు తెలియచెప్తే బాగుంటుంది అని నా ఉద్దేశం మాత్రమే. ఇల్లంతా ఇంత హ్యాపీగా ఉంచితే ఏ భర్తకి భార్య అంటే ప్రేమ ఉండదు చెప్పండి. అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.